పోగొట్టబోతున్నాడు. గాలికి పొట్టు ఎగిరిపోయినట్లుగా నిన్ను ఆవరించిన ఇబ్బంది, నిన్ను ఆవరించిన దుఃఖం, నిన్ను ఆవరించిన బాధల నుంచి యేసు నామం పేరిట ఆ బాధలను నీ బ్రతుకులో దేవుడు పోగొట్టేవాడై ఉన్నాడు. ఎవరో తెలుసా నీ దేవుడు? నీ బాధలను నీ జీవితంలో నుంచి పోగొట్టేవాడు. నువ్వు అనుకున్నావు, ఈ బాధలు నా ప్రాణాన్ని తీస్తాయేమో, భూమి మీద నేను లేకుండా ఈ బాధలు నన్ను పోగొడతాయేమో అని అనుకున్నావా? ఈరోజు ప్రభు అంటాడు, నువ్వు పోవటం కాదు తల్లి, నువ్వు పోవటం కాదు తమ్ముడా, ఆ బాధలే నీ బ్రతుకులో లేకుండా యేసు నామం పేరిట వాటిని దేవుడు పోగొట్టబోతున్నాడు. విశ్వసించు. పోగొట్టి అంతటితో ఆగుతాడా? ఆ బాధలను పోగొట్టి నా దేవుడు దరిద్రుడు దరిద్రుడు అన్న నిన్ను నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, లేవనెత్తబోతున్నాడు. వారిని లేవనెత్తెను. విన్నారా? వారిని లేవనెత్తెను. గడిచిన కాలాల్లో బాధల వలయంలో చిక్కుకున్న దేవుని బిడ్డ, ఒకరోజు రాబోతుంది, ఆశ్చర్యకరంగా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఎక్కడికి లేవనెత్తు?